రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుడి వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మనం వేటిని వెంబడించాలి లేదా వేటిని అనుసరించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. మనము ఈ లోకంలో జీవించినప్పుడు లోకాన్ని కానీ, లేదు భక్తిహీనతని కానీ, లేదు అంటే అన్యాయమును కానీ, అవినీతిని కానీ వీటిని కాదు మనం అనుసరించి జీవించవలసినటువంటిది. మనము దేవుని యొక్క పిల్లలము గనుక, మనము దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వారము గనుక, మనము దేవుని చేత ఆశీర్వదింపబడుచున్నటువంటి బిడ్డలము గనుక, ఆయన యొక్క రక్షణను రుచి చూచి ఉన్నటువంటి మనము ఈ లోకంలో నీతిని వెంబడించేటువంటి వారము ఉండాలి. మరి స్థిరమైనటువంటి విశ్వాసులను దేవుడు నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఎదుటి వారిది ఆశించలేనటువంటి వారు నీతిమంతులు. మరి పాపము చేయడానికి వెనకడుగు వేసినటువంటి వారు నీతిమంతులుగా బైబిల్ చెప్తున్నది కనుక, మరి ఇతరులకు హాని చేయలేనటువంటి వాడు మరి నీతిమంతుడు కనుక మనము అటువంటి నీతిని అనుసరించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనము కృపను అనుసరించేటువంటి వారము ఉండాలి. మరి దేవుడు మనకు ఉచితంగా తన యొక్క కృపను అనుగ్రహించున్నాడు కదా. ఆ యొక్క కృపను బట్టి ఈరోజు నీవు నేను కూడా రక్షింపబడుచున్నాం. మరి మనకు పడవలసినటువంటి శిక్షను మన నుంచి తప్పించి దేవుని యొక్క కృప. మరి అలాంటిది మనము కూడా ఇతరులని క్షమించేటువంటి వారం ఉండాలి కదా. మన ఎడల ఎవరైతే మరి అన్యాయం చేస్తున్నారో, మన ఎడల ఎవరైతే మరి మనకి చేయకూడనిటువంటి కీడులు చేస్తున్నారో అటువంటి వారిని మనం క్షమించాలి. ఎందుకనంటే ఇదే కృప మరి దేవుడు మన పైన చూపించాడు, మనల్ని ఆయన క్షమించున్నాడు. మనం పాపులం, మనము దోషులం అయినప్పటికీ కూడా ఆ దోష భారమును ఆయన పైన వేసుకుని మనల్ని క్షమించాడు కదా. మరి ఉన్నతమైనటువంటి రాజ్యానికి మనల్ని వారసులు చేశాడు కదా. మరి మనము కూడా ఆ కృపను కలిగి మన పట్ల అన్యాయంగా ప్రవర్తించినటువంటి వారిని మనము క్షమించేటువంటి బిడ్డలాగా ఉండాలి. ఆ కృపను ఎప్పుడు కూడా మనము అనుసరించేటువంటి వారంగా ఉండాలి. కృప మనల్ని చేరుకోలేనిటువంటి దానికి మనల్ని చేరుస్తుంది. అనగా దేవుని యొక్క రాజ్యానికి మనకి అర్హత లేదు, మనం చేరుకోలేం. అలాంటి దానికి మనల్ని చేరుస్తుంది దేవుని యొక్క కృప. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ నీతిని, కృపను మనము అనుసరించేటువంటి వారము ఉండాలి. ఎప్పుడైతే మనం నీతియుక్తమైనటువంటి జీవితం జీవిస్తామో, ఎప్పుడైతే దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లుతూ ఉంటామో, జీవమును నీతిని ఘనతను పొందుతాం. హల్లెలూయా. మరి జీవము అనగా ఎల్లప్పుడూ కూడా మనము బ్రతికే ఉంటాం. ఈ లోకంలో మన యొక్క జీవితం అయిపోయి ఉండొచ్చు, కానీ మరి నిత్య రాజ్యంలో మనం ప్రవేశించాలి. మరి నిత్య రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి. నిత్య జీవితం కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా వీటిని మనము అనుసరించేటువంటి వారంగా, వెంబడించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి నీతిని ఘనతను మనం సంపాదించుకోవాలంటే దేవుని యొక్క రాజ్యంలో తీర్పు తీర్చినప్పుడు మరి మన కొరకు దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆయన సిద్ధపరిచి ఉన్నారు కదా. అది మనకు ఘనత, మనకు ఆయన కిరీటం ఇచ్చేటువంటి దేవుడు, మనకు ఒక మంచి స్థలమును ఏర్పరిచేటువంటి దేవుడు, మనల్ని ఆయన ఘనపరిచేటువంటి దేవుడు. మరి అలాంటివన్నీ మనం పొందుకోవాలి అని అంటే ఈ లోకంలో మనము అదే నీతియుక్తంగా మనం జీవించాలి. దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లుతూ ఉండాలి. అంతేకాని వీటిని విడిచిపెట్టి ఇష్టానుసారంగా జీవించి భక్తులు మనం చెప్పుకుంటూ, విశ్వాసులు మనం చెప్పుకుంటూ, నీతిని అనుసరించకుండా, న్యాయమును అనుసరించకుండా, కృపలో మనం నడవకుండా గనక ఉంటే మరి దేవుని యొక్క రాజ్యాన్ని మనం ఏమాత్రం కూడా స్వతంత్రించుకోలేము అనేటువంటి సత్యాన్ని దేవుడి యొక్క ఉదయకాల సమయంలో మనకు తెలియచేస్తున్నాడు. కనుక మనం ఎల్లప్పుడూ కూడా మరి దేవుని యొక్క రెక్కల చాటున ఉందాం, ఆయన కృపను వెంబడించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. నేను ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, మీకు వందనాలు అయ్యా. నా తండ్రి, మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తులు. ఉదయకాలంలో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభా. నిజమే, ఈ లోకంలో క్రైస్తవులుగా మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి మేము అన్యాయమును అక్రమమును జరిగించేటువంటి వారంగా కాకుండా నీ కృపను వెంటాడి అయితే నీ కృపలో వర్ధిల్లుతూ నీతియుక్తమైనటువంటి జీవితం మేము జీవించినప్పుడు దీనికంటే ఉన్నతమైనటువంటి జీవితాన్ని మీకు మా మీరు మాకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు, ఉన్నతమైనటువంటి మీ రాజ్యంలో ప్రభా మాకు స్థానమును నాయన ఘనతను మెప్పును కలుగ చేయడానికి మీరు ఇష్టపడుతున్నటువంటి వారు కనుక మేము దానిపైన లక్ష్యం ఉంచి ఈ జీవితంలో నా తండ్రి మీ కొరకు సమర్పించుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.